హలో అండి, బావా స్టూడియోకి స్వాగతం. ఈరోజు మనము గోబీ చికెన్ కర్రీ బ్రహ్మాండంగా చేసుకోబోతున్నామండి. అస్సలు మిస్ చేయకుండా లాస్ట్ దాకా వీడియో చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనము ఈ గోబీ పువ్వును ఈ విధంగా మంచిగా కట్ చేసుకొని, ఇవి వేడి నీళ్లు కాగబెట్టుకొని అందులో కాస్త ఉప్పు వేసుకొని ఇవి అందులో వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు వదిలేసి తర్వాత మంచిగా తీసి పక్క పెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు వీటిని ఇట్లా వదిలేస్తే ఇందులో ఉన్న క్రిమి కీటకాలు కానీ అలాగే రసాయనాలు కానీ పెస్టిసైడ్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయండి. ఇందులోకి మనకు మంచిగా ఇంట్లో దంచుకున్న అన్ని రకాల దంచుకున్న గరం మసాలా అండి, అలాగే ఉప్పు, ధనియా పౌడరు, అల్లము, అలాగే ఇవన్నీ కూడా యాలకులు, లవంగాలు, దాల్చిన, అలాగే బగారాకు, అనాస పువ్వు, ఇవి మనం పోపు వేసుకుందాం. ఓకే, ఇందులోకి సరిపడా కారము, అలాగే పసుపు, ఇవి ఇందులోకి ఐటమ్స్ అన్ని పడేటియండి. అలాగే మనకు ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ, ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే ఒక్క 2 చిన్న టమాటాలు, మంచిగా గ్రేవీ రావడానికి అలాగే టేస్ట్ ఉండడానికి బాగుంటుందండి. అలాగే నేను ఒక కిలో కంటే కొంచెం తక్కువనే ఉంటుందండి, అర కిలో కంటే ఎక్కువ ఉంటుంది, ముప్పావు కిలో chicken ఈ విధంగా నేను తెచ్చుకున్నానండి. మంచిగా నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసి ఇచ్చిన కానీ మంచిగా నీట్గా 2-3 సార్లు కడుక్కొని పక్క పెట్టుకున్నాను. ఓకే, ఇలా మందపాటి గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. మందపాటి గిన్నె పెట్టుకుంటే మనకు మంచిగా కుక్కు కావడానికైనా కానీ అడుగు మాడిపోకుండా బాగుంటుంది. నూనె సరిపడా నూనె పోసుకోండి. టీ స్పూను జీలకర్ర, అందులోకి లవంగా, చెక్క, దాల్చిన, ఇలాచి ఇవన్నీ వేసుకొని అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డ మంచిగా గోలేదాకా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా చేయాలి నీట్గా. మా మిస్సెస్ చేస్తుంది, సూపర్ ఎక్సలెంట్ చేయాలి మరి. కాసేపు అవి మగ్గేదాకా మూత పెట్టుకున్నామండి. మగ్గినా అల్లం వేయి, అలాగే పసుపు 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 కూడా వేసి మంచిగా కలిపిగా చిన్న మంట మీద మంచిగా మాడకుండా మంచిగా కలుపు.
సూపర్ ఉంటుందండి గోబీ chicken, సూపర్ బ్రహ్మాండంగా ఉంటుంది. అందులోకి ఒక రెండు చిన్నగా తరుక్కున్న టమాటా ఉన్నది కదా, అది వేసుకొని మంచి గ్రేవీ లాగా అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలండి. గ్రేవీ అయితే బాగుంటుంది, మంచిగా గ్రేవీ రావడానికి టమాటా మంచిగా పనిచేస్తుంది. అలాగే chicken కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. మూత పెట్టేసేయిగా ఒక్క నిమిషం పాటు మంచిగా కుక్ కావాలి. వావ్, ఒకసారి మంచిగా కలబెట్టు. ఎక్కువ కూడా చాలా సేపు ఉండద్దండి. ఇప్పుడు మనము ఇందులోకి chicken వేసుకుందామండి. ఇందులో వాటరు బయటికి రావాలంటే ఖచ్చితంగా ఇందులో మనము ఉప్పు యాడ్ చేసుకుందామండి. ఈ ఉప్పు యాడ్ చేయడం వల్ల వాటర్ అంతా బయటకు వస్తుంది. మనం కారం కూడా కాస్త యాడ్ చేసుకుందాము, మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఉంచుదాం. అంత వాటర్ అంతా బయటకు వస్తుంది. ఓకే, సూపర్ ఎక్సలెంట్గా మనకు మస్తు ఉంటుందండి ఈ గోబీ chicken అనేది కర్రీ బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు వీలు దొరికితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ విధంగా అవుతుంది అనేది చూద్దాం. వావ్, మంచిగా వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు మీరేం టెన్షన్ పడకండి, కారం అప్పుడు తక్కువ వేసిన కదా ముక్కలు పట్టాలని. ఇప్పుడు మళ్ళీ అది గోబీ ఉన్నది కాబట్టి ఇంక వేసుకుంటున్నానండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఉప్పు కూడా ఏమైనా సరిపోకుంటే మళ్ళీ మనం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది మంచిగా కలుపుకొని, నేను రెండుసార్లు కారం ఎందుకు వేసిన అంటే ముక్కకు పడుతుంది. ఇప్పుడు మనం వాటర్ పోతాం కాబట్టి ముక్క పట్టకుండా ఉంటుందని ఫస్ట్ కొంచెం వేసిన. ఇప్పుడు మనము ఈ గోబీ పువ్వును కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ చిన్న మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఒక్కసారి అడుగంటకుండా మంచిగా ఇలా కలుపుకోవాలండి, అడుగంటుతుంది లేకపోతే. ఇప్పుడు ఈ గరం మసాలా ఇప్పుడే వేసుకుందాం. ముక్కలకు పట్టేటట్టు ఈ గరం మసాలా కూడా ఇందులో వేసుకుందాం. ఓకే, ఈ మాత్రం సరిపోతుంది, ఎక్కువ వద్దు, మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అన్ని రకాలు ఉన్నాయి కదా ఇందులో, అన్ని రకాలు ఉండడం వల్ల ఘాటు ఎక్కువ ఉంటుంది. అలాగే ఇంకొక సీక్రెట్ చెప్తానండి, ఇంకొక సీక్రెట్ మీకు చెప్తాను. ఇది జాజికాయ పౌడర్ అండి. ఇది అంటే జాజికాయ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా, ఇది జాజికాయ పౌడరు. ఇది కూడా ఎంత టేస్ట్ ఉంటుంది, దాని స్మెల్ అనేది వేరే వస్తుందండి. జాజికాయ పౌడరు ఈ విధంగా చల్లుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో నేను గరం మసాలాలో మిరియాల పౌడర్ కూడా, మిరియాలు కూడా వేసి దంచుకున్నానండి, అది గుర్తించండి. మిరియాలు కూడా నేను గరం మసాలాలో కలిపిన. ఇట్లా అన్ని రకాల వేస్తేనే ఏదైనా రుచి అనేది వస్తుంది. ఇప్పుడు మనము వాటరు యాడ్ చేసుకుందాం. ఓకే, సరిపడా వాటర్ మనము ఇందులో సరిపడా వాటర్ మనం పోసుకుందాం. ఇప్పుడు ఒక్క 15 నిమిషాల పాటు మంచిగా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు మంచిగా చక్కగా ఉడికించుకుందాం. ఓకే, రైట్ అండి, ఒకసారి చూసేద్దాము. వావ్, సూపర్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఈ ధనియా పౌడర్ ఏదైతే ఉందో అది మంచిగా యాడ్ చేసుకుందామండి. ఇందులో కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ధనియా పౌడరు. చల్లో, ఇది కదా అసలైన గోబీ చికెన్ కర్రీ. ఒక్క నిమిషం అలా ఉంచేసి ఇలా కొత్తిమీర వేసేసుకుందాం. వావ్, చూసేద్దాం ఇక చక్కటి గోబీ chicken ఈ విధంగా వండుకోండి. ఇప్పుడు మనము ఇందులోకి ఓన్లీ ఈ కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే దీని టేస్ట్ దీనికే ఉంటుంది. ఓకే, మనము చిన్న మంట మీద ఒక్క నిమిషం పాటు ఇలా ఉంచి వదిలేద్దామండి. చాలా చక్కగా ఉంటుంది, మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఓకే అండి, సూపర్ ఉన్నది కదా, చాలా అండి. ఈ మాత్రము కొంచెము గ్రేవీ ఉండేలాగా ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ ఫ్రై కావద్దు, ఫ్రై అయితే కూడా బాగోదు. Okay, super excellent. మనం మూత పెట్టి బంద్ చేసుకుందామండి.